ఓం శాంతి. ఈరోజు మురళి రెండు మూ రెండు ఎనిమిది ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, పవిత్రత మీ నిజ సంస్కారం. మీరు రావణ్ణి సాంగత్యంలోకి వచ్చి పతితులుగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ పావనులుగా అయ్యి పావన ప్రపంచానికి అధిపతులుగా కావాలి. పవిత్రత మీ నిజ సంస్కారం, అనాది ఆది సంస్కారం. మీరు రావణుని యొక్క సాంగత్యంలోకి వచ్చినారు, పతితులుగా అయిపోయినారు. ఇప్పుడు మళ్ళీ బాబా స్మృతి ద్వారా పావనంగా ఈ పావన ప్రపంచానికి అధిపతులుగా కావాలి. ప్రశ్న: అశాంతికి కారణమేమి, మరి దాని నివారణ ఏమి? జవాబు: అపవిత్రతయే అశాంతికి కారణం. ఇప్పుడు భగవంతుడైన తండ్రితో మేము పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచాన్ని తయారు చేస్తాం, మేము శుద్ధమైన దృష్టిని ఉంచుతాం, అశుద్ధంగా కాము అని ప్రతిజ్ఞ చేయండి. అప్పుడు అశాంతి దూరం అవుతుంది. శాంతి స్థాపన కోసం నిమిత్తంగా అయిన పిల్లలైన మీరు ఎప్పుడూ అశాంతిని వ్యాపింప చెయ్యకూడదు. మీరు శాంతిగా ఉండాలి, మాయకు దాసులుగా అవ్వకూడదు. అపవిత్రతయే అశాంతికి కారణం. పవిత్రత సుఖశాంతులకు ఆధారం. ఇప్పుడు భగవంతుడైన బాబాతో మేం పవిత్రంగా ఈ పవిత్ర ప్రపంచాన్ని తయారు చేస్తాం, మేము శుద్ధమైన దృష్టిని, ఆత్మ భాయి భాయి దృష్టిని ఉంచుకుంటాం, అశుద్ధంగా కాము అని ప్రతిజ్ఞ చేయండి. అప్పుడు అశాంతి అనేది సమాప్తమైపోతుంది. శాంతి స్థాపన కోసం నిమిత్తంగా అయిన పిల్లలైన మీరు, మనం శాంతి స్థాపన చేసేకి నిమిత్తమైన అలాంటి మనం ఎప్పుడూ అశాంతిని వ్యాపింప చెయ్యకూడదు. మీరు శాంతిగా ఉండాలి, మాయకు దాసులు అవ్వకూడదు. ఓం శాంతి. గీతా భగవానుడు గీతని వినిపించినారని తండ్రి పిల్లలకు అర్థం చేస్తున్నారు. ఒకసారి వినిపించి వారు వెళ్ళిపోతారు. ఇప్పుడు పిల్లలైన మీరు గీతా భగవంతుని ద్వారా అదే గీతా జ్ఞానాన్ని వింటున్నారు మరియు రాజయోగాన్ని కూడా నేర్చుకుంటున్నారు. వారైతే రాసినటువంటి గీతను చదివి కంఠస్థం చేసుకుంటారు, మళ్ళీ మనుషులకు వినిపిస్తూ ఉంటారు. వారు కూడా మళ్ళీ శరీరాన్ని వదిలేసి ఇంకొక జన్మం తీసుకుంటారు. చిన్న పిల్లలుగా అయ్యాక మళ్ళీ వినిపించలేరు. ఇప్పుడు బాబా మీకు రాజ్యాన్ని ప్రాప్తి రాజ్యాన్ని ప్రాప్తించుకునేంత వరకు గీతను వినిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఒకసారి చదివేసి వెళ్ళిపోతారు అంతే. కానీ బాబా మనతో రాజ్యభాగ్యము ఎంతవరకు మనకు ప్రాప్తించదో అంతవరకు మనకు గీతని వినిపిస్తూనే ఉంటారు. లౌకిక టీచర్ కూడా పాఠాన్ని చదివిస్తూనే ఉంటారు.
ఎప్పటి వరకైతే చదువు పూర్తి కాదో అప్పటి వరకు నేర్పిస్తూనే ఉంటారు. చదువు పూర్తి అయ్యాక ఇక సంపాదనలో మునిగిపోతారు. టీచర్ నుండి చదువుకొని సంపాదన చేసుకుంటారు, వృద్ధులుగా అవుతారు. ఆ తర్వాత శరీరాన్ని వదిలేస్తారు. అది లౌకికం యొక్క విషయం. మళ్ళీ వెళ్ళి ఇంకొక శరీరాన్ని తీసుకుంటారు. గీతని విని మళ్ళీ మరుజన్మలో చిన్న పిల్లవాడిగా అయితే మళ్ళీ దాన్నే వినిపించలేడు. విన్నటువంటిది చదివినటువంటిది మళ్ళీ గుర్తుకుండదు. మళ్ళీ ఎప్పుడైతే పెద్దగా పెరుగుతాడో, వృద్ధినిగా అయి గీతా పాఠకునిగా అవుతాడో అప్పుడు మళ్ళీ వినిపిస్తాడు. ఇక్కడ బాబా శాంతిధామం నుండి ఒకేసారి వచ్చి చదివిస్తున్నారు. చదివించి వాపస్ మనల్ని వెంట తీసుకెళ్తారు. మీకు రాజయోగాన్ని నేర్పించి నేను నా ఇంటికి వెళ్ళిపోతానని బాబా చెప్తున్నారు. నేను ఎవరినైతే చదివిస్తానో వారే మళ్ళీ వచ్చి ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు, తమ సంపాదనను చేసుకుంటారు. నంబర్ వారుగా పురుషార్థానుసారంగా ధారణ చేసి మళ్ళీ వెళ్ళిపోతారు. ఎక్కడికి? కొత్త ప్రపంచంలోకి. ఇది కొత్త ప్రపంచం కోసం చదువు. మనుషులకు పాత ప్రపంచం సమాప్తమై మళ్ళీ కొత్త ప్రపంచ స్థాపన అవుతుందని తెలీదు. తెలిస్తే ఈ ప్రపంచం పోతా ఉంది అనేటువంటిది బాధ బేజారు కాదు. ఎందుకంటే కొత్త ప్రపంచం వస్తూ ఉంది అని. ఎట్లా పాత ఇల్లు పోతా ఉంది, కొత్త ఇల్లు కట్టుకుంటున్నామంటే పాత ఇంటి నుంచి మోహం దూరం అవుతుంది కదా. సో మనుషులకు పాత ప్రపంచం అంతమై మళ్ళీ కొత్తగా స్థాపన అవుతుందని తెలీదు. కొత్త ప్రపంచం కోసమే మనం రాజయోగాన్ని నేర్చుకుంటామని మీకు తెలుసు. ఆ తర్వాత ఈ పాత ప్రపంచము ఉండదు, పాత శరీరము ఉండదు. ఆత్మ అవినాశి. ఆత్మలు పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచంలేకొస్తాయి. ఒకప్పుడు కొత్త ప్రపంచం ఉండేది, అందులో దేవీ దేవతల రాజ్యం ఉండేది, దాన్నే స్వర్గం అంటారు. ఆ కొత్త ప్రపంచాన్ని తయారు చేసేవాళ్ళు ఒక్క బాబానే. వారు ఏకధర్మ స్థాపనను చేయిస్తారు. దాన్ని దేవతల ద్వారా చేయించారు, బ్రాహ్మణుల ద్వారా చేయిస్తారు. కానీ స్థాపన చేసిన ప్రపంచంలో దేవతలు వెళ్ళి రాజ్యం చేస్తారు. దేవతలు రావాలంటే, పవిత్రాత్మలు రావాలంటే ఈ అపవిత్ర ప్రపంచంలో రారు కదా. అందుకోసమే బాబా పవిత్ర ప్రపంచాన్ని దేవతలైన మన కోసం, మనం వెళ్ళి దేవతలుగా అయ్యేందుకోసం బాబా స్థాపన చేస్తున్నారు. దేవతల ద్వారా స్థాపన చేయించరు. దేవతలు ఇక్కడ లేరు. కావున తప్పకుండా ఎవరో ఒక మానవుని ద్వారానే జ్ఞానాన్ని ఇవ్వాలి కదా.
అంతే కదా. తద్వారా మళ్ళీ దేవతలుగా అవుతారు. మళ్ళీ ఆ దేవతలే పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యారు. ఈ రహస్యం పిల్లలైన మీకే తెలుసు. భగవంతుడు నిరాకారుడు. వారు కొత్త ప్రపంచాన్ని రచిస్తారు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం. కలియుగ పతితులా లేదా సత్యుగ పావనులా అని మీరు అడుగుతారు. కానీ వారు అర్థం చేసుకోరు. నేను ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మీకు అర్థం చేయించానని బాబా చెప్తున్నారు. పిల్లలైన మిమ్మల్ని అర్ధకల్పం వరకు సుఖవంతులుగా చేసేందుకు నేను వస్తాను. మళ్ళీ రావణుడొచ్చి మిమ్మల్ని దుఃఖితులుగా చేస్తాడు. ఇది సుఖ దుఃఖాల ఆట. కల్పం యొక్క ఆయుష్ ఐదు వేల సంవత్సరాలు. కావున దాన్ని సగం సగం విభజిస్తారు. సగం సమయం దుఃఖం, సగం సమయం సుఖం. రావణ రాజ్యంలో అందరూ దేహాభిమానులుగా వికారులుగా అయిపోయారు. ఈ విషయాలు కూడా మీరు ఇప్పుడే అర్థం చేసుకున్నారు. ఇంతకు ముందు అర్థం చేసుకునేవారు కాదు. కల్పపూర్వం ఎవరైతే అర్థం చేసుకున్నారో వారే అర్థం చేసుకుంటారు. ఎవరైతే దేవతలుగా అయ్యేవారు లేదో కారో, ఎవరైతే దేవతలుగా కారో వారు ఇక్కడికి రానే రారు. మీరు దేవతా ధర్మం యొక్క అంటును కడుతున్నారు. ఎప్పుడైతే వారు అసురీగా తమోప్రధానంగా అయిపోతారో అప్పుడిక వారిని దైవీ వృక్షానికి చెందినవారు అని అనరు. దేవతల యొక్క లక్షణాలే లేనప్పుడు దైవీ వృక్షానికి చెందిన వాళ్ళని ఎలా అంటారు? వృక్షం ఎప్పుడైతే కొత్తగా ఉంటుందో అప్పుడు సత్వప్రధానంగా ఉంటుంది. మనం వాటి ఆకులుగా దేవీ దేవతలుగా ఉండేవాళ్ళం. ఆ తర్వాత రజోతమోలేకి వచ్చాం. పాతగా పతితులుగా శూద్రులుగా అయిపోయాం. పాత ప్రపంచంలో పాత మనుష్యులే ఉంటారు. ఆ పాత వారిని మళ్ళీ కొత్తగా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు దేవీ దేవత ధర్మమే ప్రాయలోపమైపోయింది. ఎప్పుడెప్పుడైతే ధర్మానికి గ్లాని జరుగుతుందో అప్పుడప్పుడు నేను వస్తానని బాబా చెప్తున్నారు. అప్పుడు ఏ ధర్మం యొక్క గ్లాని అని అనడం జరుగుతుంది. తప్పకుండా అది ఆది సనాతన దేవీ దేవతా ధర్మమే. దాన్ని నేనే వచ్చి స్థాపించాను. ఆ ధర్మమే ప్రాయలోపమైపోయింది. అందుకు బదులుగా అధర్మం ఏర్పడింది. కావున ఎప్పుడైతే ధర్మం నుండి అధర్మం వృద్ధి జరుగుతూ ఉంటుందో అప్పుడు నేను వస్తాను. ధర్మం యొక్క వృద్ధి అని అనరు. ధర్మ స్థాపన లేదా ధర్మం ప్రాయలోపమైపోతుంది. మిగిలిన అధర్మం వృద్ధి జరుగుతుంది. వృద్ధి అయితే అన్ని ధర్మాలదే జరుగుతుంది. ఒక క్రీస్తు నుండి క్రైస్తవ ధర్మం ఎంత వృద్ధి అయింది? ఇక మిగిలిన దేవీ దేవతా ధర్మమే ప్రాయలోపమైపోయింది. పతితులుగా అయిపోయిన కారణంగా తమను తామే గ్లాని చేసుకుంటారు. ధర్మం నుండి అధర్మంగా ఒకటే అవుతుంది, మిగిలినవన్నీ సరిగ్గానే నడుస్తూ వస్తాయి. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఒక్కటే ధర్మం నుండి అధర్మంగా మారుతుంది. ఇంకా మిగతా ధర్మాలన్నీ తన పాటికి తాను వస్తాయి, అధర్మంగా మారవవి. అవి కింది దిగజారుతూ వస్తాయి, వెళ్ళిపోతాయి, తక్కువైతాయి. బాబా అంటున్నారు మిగిలినవన్నీ సరిగ్గానే నడుస్తాయి. అందరూ తమ తమ ధర్మాల్లో ఉన్నారు. నిర్వికారిగా ఉన్న ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారే ఇప్పుడు వికారిగా అయిపోయారు. నేను పావన ప్రపంచ స్థాపనను చేశాను, మళ్ళీ వారే పతితులుగా శూద్రులుగా అయిపోతారు. అనగా ఆ ధర్మం యొక్క గ్లాని జరుగుతుంది. అపవిత్రులుగా అయితే తమ ధర్మాన్ని గ్లాని చేసుకుంటారు. వికారాల్లోకి వెళ్ళడంతో పతితులుగా అయిపోతారు. ఇక స్వయాన్ని దేవతలుగా పిలుచుకోరు. స్వర్గము నుండి మారి నరకంగా అయిపోతుంది. కావున పావనులంటూ ఎవ్వరూ లేరు. మీరు ఎంత శుద్ధంగా పతితులుగా అయిపోయారు? బాబా అడుగుతున్నారు, మిమ్మల్ని నేను ఎంత పావనంగా పంపించింటిని, మీరెంత అశుద్ధంగా పతితులుగా అయిపోయారు. మిమ్మల్ని పావనమైన పుష్పాలుగా తయారు చేసినాను, మళ్ళీ రావణుడు మిమ్మల్ని ముళ్ళుగా చేసేసినాడు. పావనుల నుండి పతితులుగా అయిపోయారు. మీ ధర్మం యొక్క పరిస్థితినే చూసుకోవాలి. మా పరిస్థితిని వచ్చి చూడండి, మేమెంత పతితులుగా అయ్యామో చూడండి, మళ్ళీ మమ్మల్ని పావనంగా చెయ్యండి అని పిలుస్తూ ఉంటారు. పతితుల నుండి పావనులుగా తయారు చేసేందుకే బాబా వస్తారు. కావున మళ్ళీ పావనులుగా కావాలి కదా. ఇది ఆట తయారై ఉంది కదా, ఓటమి గెలుపుల యొక్క ఆట, పతితుల నుంచి పావనులుగా అయ్యే ఆట, తమోప్రధానం నుండి సతోప్రధానులుగా అయ్యే ఆట. ఇతరులని కూడా అలా తయారు చేయాలి, ప్రయత్నం చేస్తూ ఉండాలి. మేము సర్వగుణ సంపన్నులుగా అయ్యామా అని పిల్లలైనా మీరు స్వయాన్ని చూసుకుంటూ ఉండాలి. మా నడవడిక దేవతల వలె ఉందా? దేవతల రాజ్యంలో అయితే విశ్వంలో శాంతి ఉండేది. ఇప్పుడు మళ్ళీ విశ్వంలో శాంతి ఎలా స్థాపన అవుతుందో మీకు నేర్పించేందుకు బాబా వచ్చారు. కావున మీరు కూడా శాంతిగా ఉండాలి. నన్ను స్మృతి చేస్తే మీరు శాంతిగా అయిపోతారు, శాంతిధామంలోకి వెళ్ళిపోతారు అని శాంతిగా అయ్యే యుక్తిని తెలియచేస్తున్నారు బాబా. కొందరు పిల్లలు శాంతిగా ఉంటూ ఇతరులకు కూడా శాంతిలో ఉండడం నేర్పిస్తారు. కొందరు అశాంతి పరుస్తారు. వారు స్వయమే అశాంతిగా ఉంటారు, కావున ఇతరులను కూడా అశాంతి చేస్తారు. శాంతి అర్థము కూడా తెలుసుకోలేదు. శాంతిని నేర్చుకునేందుకే ఇక్కడికి వస్తారు. మళ్ళీ ఇక్కడి నుండి వెళ్తే అశాంతిగా అయిపోతారు. అపవిత్రత వల్లనే అశాంతి ఏర్పడుతుంది.
బాబా, మేం మీకు చెందిన వారమే, మీ నుండి విశ్వరాజ్యాధికారాన్ని తీసుకోవాలి, మేము పవిత్రంగా ఉంటూ విశ్వాధిపతులుగా తప్పకుండా అవుతాం అని ఇక్కడికి వచ్చి ప్రతిజ్ఞ చేస్తారు. మళ్ళీ ఇంటికి వెళ్ళడంతో మాయ తుఫాన్లలోకి తీసుకొస్తుంది. యుద్ధం జరుగుతుంది కదా, మళ్ళీ మాయకు దాసులుగా అయ్యి పతితులుగా అవ్వాలని కోరుకుంటారు. కోరుకునేదేమీ లేదు, ఆటోమేటిక్గా కిందికి దిగుతా వస్తారు. ఎవరైతే మేము పవిత్రంగా ఉంటాము అని ప్రతిజ్ఞ చేసి కూడా మళ్ళీ మాయ యుద్ధం జరగడంతో ప్రతిజ్ఞను మర్చిపోతారు. వారే అబలలపైన అత్యాచారాలు జరుపుతారు. మేము పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచాన్ని స్థాపన చేస్తాం, పవిత్రమైన ప్రపంచం యొక్క వారసత్వాన్ని తీసుకుంటాం, శుద్ధ దృష్టితో ఆత్మ యొక్క దృష్టితో చూస్తాం, చెడు దృష్టిని ఉంచాము, వికారాల్లోకి వెళ్ళం, అశుద్ధ దృష్టిని వదిలేస్తాం అని భగవంతునితో ప్రతిజ్ఞ చేస్తారు. అయినా కానీ మాయా రావణ్తో ఓడిపోతారు. దాంతో ఎవరైతే నిర్వికారీలుగా కావాలనుకుంటున్నారో వారినే విసిగిస్తారు. కావుననే అబలలపైన అత్యాచారాలు జరుగుతాయి అనే గాయనముంది. పురుషులు శక్తివంతులుగా ఉంటారు, స్త్రీలు నిర్బలుగా ఉంటారు. యుద్ధాల్లే కూడా పురుషులే వెళ్తారు. బాబా ఏమంటున్నారు? యుద్ధాలకు కూడా పురుషులే వెళ్తారు. ఎందుకంటే వారు శక్తివంతులుగా ఉంటారు. ఈ కాలంలో స్త్రీలు కూడా వెళ్తున్నారు. స్త్రీలు నాజూకుగా ఉంటారు, వారి కర్తవ్యమే వేరు. వారు ఇళ్లను సంభాళిస్తారు, పిల్లలు మొదలైన వారికి జన్మనిచ్చి పాలన చేస్తారు. బాబా ఏమంటున్నారు? స్త్రీలు నాజూగ్గా ఉంటారు. ఈ కాలంలో అట్లా లేదు. బాబా కాలంలో ఆ విధంగా ఇంటిలోనే ఉండేవాళ్ళు, సంభాళన చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు అన్నింటి అన్ని రంగాల్లోనూ ముందుకెళ్తున్నారు. బాబా ఎప్పుడైతే మనల్ని ముందుకు పెట్టారో అప్పుడు విశ్వం కూడా స్త్రీలను ముందుకు పెడుతూ వచ్చింది. బాబా అంటున్నారు, స్త్రీలు నాజూకుగా ఉంటారు, వారి కర్తవ్యమే వేరు. వారు ఇళ్లను సంభాళిస్తారు, పిల్లలు మొదలైన వారికి జన్మనిచ్చి వారి పాలన చేస్తారు. అక్కడ ఒకే కొడుకు ఉంటాడు. ఎక్కడ? సత్యుగంలో. చనిపోతాడు, చనిపోతాడేమో అందుకు ఇంకా జన్మ ఇంకా అనేక మంది పిల్లల్ని జన్మనివ్వాలా అనుకుంటారు. ఇక్కడ అక్కడ లేదు, ఒకే కొడుకు ఒకే కూతురు. అక్కడ వికారాల విషయమే ఉండదు. ఇక్కడైతే సన్యాసులు కూడా అప్పుడప్పుడు ఒక కొడుకుకైతే తప్పకుండా ఒక కొడుకైతే తప్పకుండా ఉండాలి అంటారు. అశుద్ధ దృష్టి కూడా మోసగాళ్ళు ఇటువంటి శిక్షణనిస్తారు.
ఈ సమయంలో వినాశనం మీ ముందుంది. పిల్లలు ఎందుకు పనికొస్తారు? అంతా అంతమైపోతుంది. పాత ప్రపంచాన్ని వినాశనం చేసేందుకే నేను వచ్చానని బాబా అంటున్నారు. అది సన్యాసుల విషయం. వారికి వినాశనం విషయం గురించే తెలీదు. ఇప్పుడు వినాశనం జరగాల్సి ఉందని పిల్లలైన మీకు తెలుసు. మీ పిల్లలు వారసులుగా కారు. ఈ ప్రపంచమే సమాప్తమైపోతా ఉంటే ఎక్కడి నుంచి వారసులు అవుతారు? ఇంకా దేనికోసం మన తరతరాలు పిల్లల కోసం అని సంపాదిస్తూ ఉంటారు. అందరూ పోతా ఉంది ప్రపంచమే అంటే ఇంకేమిటి కోసం ఇంత కష్టం? మా కులం బాబా అంటున్నారు, మా కులం యొక్క గుర్తులు ఉండాలి అని కోరుకుంటారు. కానీ అసలు ఈ పతిత ప్రపంచం యొక్క గుర్తులే ఉండవు. ఇంకా మీ కులం మా కులం ఏందుంది? ప్రపంచమే పోతా ఉంది. పావన ప్రపంచానికి చెందిన వాళ్ళుగా ఉండేవాళ్ళం. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. మనుష్యులు కూడా తలుచుకుంటారు. ఎందుకంటే పావన ప్రపంచం ఒకప్పుడు ఉండేది, దాన్ని స్వర్గం అంటారు. కానీ ఇప్పుడు తమో ప్రధానంగా అయిన కారణంగా అర్థమే చేసుకోరు. అసలు వారి దృష్టియే అశుద్ధంగా ఉంది. దీనినే ధర్మగ్లాని అంటారు. ఆది సనాతన ధర్మంలో ఇటువంటి విషయాలు ఏవి ఉండవు. పతిత పావన రాండి, మేము పతితులుగా దుఃఖితులుగా ఉన్నామని పిలుస్తారు. నేను మిమ్మల్ని పావనంగా తయారు చేశాను, మళ్ళీ మాయా రావణ్ణి కారణంగా మీరు పతితులైపోయినారు అని బాబా అర్థం చేయిస్తున్నారు. కావున ఇప్పుడు మీరు మళ్ళీ పావనులుగా కండి బాబా అంటున్నారు. మళ్ళీ మాయ యుద్ధం కొనసాగుతుంది. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునే పురుషార్థం చేసేవారు మళ్ళీ వికారాల్లోకి పడిపోతే వారసత్వం ఎలా పొందుతారు? బాబా పావనంగా చేసేందుకు వస్తారు. దేవతలు పావనంగా తెల్లగా ఉంటారు. వారే కామాగ్నిలో కూర్చొని నల్లగా అయిపోయారు. దేవతల శరీరాల్ని నల్లగా తయారు చేస్తారు, పతితులైన దానికి గుర్తుగా. జగన్నాథపురిలో చూసి చూపిస్తారు కదా, కృష్ణుణ్ణి కూడా నల్లగా చూపిస్తారు. అన్ని దేవతల్ని, కాళీని, అంబాను, అందరినీ. కానీ క్రీస్తు, బుద్ధుడు మొదలైన వారిని ఎప్పుడైనా నల్లగా చూసారా? మామూలుగా చేయరు కదా. దేవీ దేవతల చిత్రాలనే నల్లగా చేస్తారు. సర్వుల సద్గతి దాత అయిన పరంపిత పరమాత్మ సర్వులకు తండ్రి. కానీ శివబాబాకి కూడా నల్లగా చూపిస్తారు. పత్తర్ బుద్ధి అయిపోయినారు కదా, అందుకు అందరినీ నల్లగా చూపిస్తారు. వారినే పరంపిత పరమాత్మ అంటారు. మీరొచ్చి మమ్మల్ని విముక్తులను చెయ్యండి అని పిలుస్తారు. వారు నల్లగా ఉండరు, వారు ఎల్లప్పుడూ తెల్లగా సదాపావనులుగా ఉంటారు. కృష్ణుడైతే ఇంకొక శరీరాన్ని తీసుకుంటారు. అయినా కానీ అతడు పవిత్రుడే కదా. మహాత్ములని దేవతలనే అంటారు. కృష్ణుడు దేవతే కదా. ఇప్పుడు ఇది కలియుగం. కలియుగం లేకి మహాత్ములు ఎక్కడి నుంచి వచ్చినారు? <laughs> శ్రీకృష్ణుడైతే సత్యుగం యొక్క మొదటి యువరాజు. అతడిలో దైవీ గుణాలు ఉండేవి. ఇప్పుడు దేవతలు మొదలైన వాళ్ళు ఎవ్వరు లేరు. సాధు సన్యాసులు పవిత్రంగా అవుతారు. అయినా కానీ పునర్జన్మల్ని వికారాల ద్వారానే తీసుకుంటారు. మళ్ళీ సన్యాసం ధారణ చేయాల్సి ఉంటుంది. దేవతలైతే ఎల్లప్పుడూ పవిత్రంగా ఉంటారు. ఇక్కడ రావణ రాజ్యం ఉంది. రావణ్ణికి పది తలలు చూపిస్తారు. ఐదు స్త్రీవి, ఐదు పురుషునివి. ప్రతి ఒక్కరిలోనూ పంచవికారాలు ఉన్నాయి. దేవతల్లో కూడా ఉన్నాయి. బాబా ఏమంటున్నారు? ప్రపంచంలో వాళ్ళు అంటారు ఆ విధంగా, దేవతల్లో కూడా ఉంటాయి అని. అందుకే కృష్ణుడు దొంగలించినారు వెన్నని, ఇంతమంది రాణీలు ఉండే, రాముని సీత ఎత్తుకొని పోయినారు, ఇవన్నీ కట్టుకథలు. అందుకే బాబా అంటారు అది సుఖధామం, అక్కడ కూడా రావణుడుంటే అది దుఃఖధామం అయిపోతుంది కదా. దేవతలకు కూడా పిల్లలు జన్మిస్తారు అంటారు, అంటే వికారాల ద్వారానే జన్మిస్తారు అనుకుంటారు కదా. కావున వారు కూడా వికారీలే అంటారు. దేవతల్ని సంపూర్ణ నిర్వికారీలని గాయనం చేస్తారు. కావుననే వారిని పూజిస్తారు. సన్యాసుల మిషన్ కూడా ఒకటి ఉంది. కేవలం పురుషులనే సన్యసింపచేస్తారు. మళ్ళీ తండ్రి ప్రవృత్తి మార్గం యొక్క కొత్త మిషన్ని తయారు చేస్తున్నారు. ఇద్దరిని యుగల్స్ని, జంటను పవిత్రంగా తయారు చేస్తారు. మళ్ళీ మీరు వెళ్ళి దేవతలుగా అవుతారు. మీరు సన్యాసులుగా అయ్యేందుకు ఇక్కడికి రాలేదు. అన్నీ వదలాల్సిన పని లేదు. బుద్ధి ద్వారా అన్నీ త్యజించాలి. ఇదే ఇంపార్టెంట్ విషయం. మీరు విశ్వాధిపతులుగా అయ్యేందుకు వచ్చారు. వారైతే గృహస్థంలో మళ్ళీ జన్మ తీసుకుంటారు, మళ్ళీ గృహస్థం నుంచి వెళ్ళిపోతారు. అసలు మీ సంస్కారాలే పవిత్ర సంస్కారాలు. ఇప్పుడు అపవిత్రంగా అయ్యారు, మళ్ళీ పవిత్రంగా కావాలి. తండ్రి పవిత్ర గృహస్థ ఆశ్రమాన్ని తయారు చేస్తున్నారు. పావన ప్రపంచాన్ని సత్యుగమని, పతిత ప్రపంచాన్ని కలియుగమని అంటారు. ఇక్కడ ఎంతమంది పాపాత్ములున్నారు. సత్యుగంలో ఈ విషయాలే ఉండవు. ఎప్పుడెప్పుడైతే భారతదేశంలో ధర్మగ్లాని జరుగుతుందో, అనగా దేవీ దేవతా ధర్మం వారు పతితులుగా అయిపోతారో, అప్పుడు తమ గ్లానిని చేసుకుంటారు. నేను మిమ్మల్ని పావనంగా తయారు చేశాను, మీరు మళ్ళీ పతితులుగా అయ్యారు, ఎందుకు పనికి రాకుండా ఉన్నారని బాబా చెప్తున్నారు. ఎప్పుడైతే ఈ విధంగా పతితులుగా అయిపోతారో అప్పుడు మళ్ళీ నేను వచ్చి మిమ్మల్ని పావనంగా తయారు చేస్తాను. ఈ డ్రామా చక్రం తిరుగుతూ ఉంది. స్వర్గంలోకి వెళ్లేందుకు మళ్ళీ దైవీ గుణాలు కూడా కావాలి కదా. పిల్లలారా, క్రోధం ఉండకూడదు. క్రోధం ఉన్నట్లయితే వారిని కూడా అసురులు అని అంటారు. చాలా శాంతచిత్తమైన స్థితి కావాలి. ఎవరైనా క్రోధం చేస్తే వీరిలో క్రోధం యొక్క భూతం ఉంది అని అంటారు. ఎవరిలోనైనా ఎటువంటి భూతమున్నా వారు దేవతలుగా కాలేరు.
క్రోధమే కాదు, కామమే కాదు, లోభం, మోహం, అహంకారం, ఏ భూతమున్నా, ఈర్ష్య, ద్వేషం, ఏ భూతమున్నా దేవతలుగా కాలేరు. నర నుండి నారాయణుడిగా కాలేరు. దేవతలు నిర్వికారీలుగా ఉంటారు. అక్కడ యథా రాజా రాణి తథా ప్రజ, అందరూ మంచిగా నిర్వికారులుగా ఉంటారు. సత్యుగంలో భగవంతుడైన తండ్రే వచ్చి మనల్ని తిరిగి సంపూర్ణ నిర్వికారీలుగా తయారు చేస్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం: బాబాతో పవిత్రత ప్రతిజ్ఞను చేశారు. కావున స్వయాన్ని మాయ నుండి రక్షించుకుంటూ ఉండాలి. మాయకు దాసులుగా కాకూడదు. ఈ ప్రతిజ్ఞను మర్చిపోకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఇక పావన ప్రపంచంలోకి వెళ్ళాలి. సెకండ్ పాయింట్, దేవతలుగా అయ్యేందుకు మీ స్థితిని చాలా చాలా శాంతచిత్తంగా చేసుకోవాలి. ఎటువంటి భూతము ప్రవేశించకూడదు. దైవీ గుణాలని కూడా ధారణ చేయాలి. వరదానం: ఫరిస్తా స్వరూపం యొక్క స్మృతి ద్వారా బాబా ఛత్రఛాయను అనుభవం చేసుకునే విఘ్న విజేతలుగా కండి. బాబా గొడుగు నీడ ఉంటే అక్కడ విఘ్నాలు ఏం చేస్తాయి? ఏం చెయ్యవు. వివరణ: అమృతవేళ లేస్తూనే నేను ఫరిస్తాను అన్నది స్మృతిలోకి తీసుకురండి. బ్రహ్మా బాబాకు ప్రియమైన ఈ కానుకనిచ్చినట్లయితే రోజూ అమృతవేళ బాప్దాదా మిమ్మల్ని తమ బాహువుల్లో ఇముడ్చుకుంటారు. బాబా బాహువులలో అతీంద్రియ సుఖములో ఊగుతున్నట్లుగా అనుభవం చేసుకుంటారు. ఎవరైతే ఫరిస్తా స్వరూపం యొక్క స్మృతిలో ఉంటారో వారి ముందు ఏ పరిస్థితి వచ్చినా, ఏ విఘ్నం వచ్చినా బాబా వారి కోసం ఛత్రఛాయగా అయిపోతారు. కావున బాబా ఛత్రఛాయను లేదా బాబా ప్రేమను అనుభవం చేసుకుంటూ విఘ్న విజేతలుగా కండి. బాబా ప్రేమ ఎక్కడుంటే అక్కడ విఘ్నాలు ఉండవు. బాబా ఛత్రఛాయ ఎక్కడుంటే అప్పుడు ఏవి మాయా రాదు, పాపాలు జరగవు, సదా అతీంద్రియ సుఖంలో ఉంటాయి. స్లోగన్: సుఖస్వరూప ఆత్మ స్వస్థితితో, నేను సుఖస్వరూప ఆత్మను అనే స్వస్థితిలో ఉంటే పరిస్థితి పైన సహజంగా విజయం పొందగలుగుతారు. సుఖస్వరూప ఆత్మ యొక్క స్వస్థితితో పరిస్థితి పైన సహజంగా విజయాన్ని పొందుతారు, పొందుతుంది. అలాంటి ఆత్మ పరిస్థితి పైన విజయాన్ని తప్పక సహజంగానే అనుభవం చేయగలుగుతారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.